ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం భగవద్గీతే భవద్వేషిణీం. గీతాప్రియులకు, ఆత్మబంధువులకు నమో నమః. 100 రోజుల్లో భగవద్గీత 700 శ్లోకాల పారాయణం, అభ్యాసం, అధ్యయనం. మనము ఇప్పటి వరకు 55 రోజుల అభ్యాసం చేశాం. ఈరోజు 10వ అధ్యాయము విభూతి యోగంలోని 14వ శ్లోకం నుంచి మన అభ్యాసం ప్రారంభిద్దాం. అయితే నిన్నటి శ్లోకాలలో పరమాత్మ తేషామేవానుకంపార్థం మహమజ్ఞానజం తమః, మానవులలో అనాదిగా ఉన్నటువంటి అజ్ఞానాన్ని ఎప్పుడైతే ఆత్మ అనగా ఆ పరమాత్మ అంశ తనలోనే ఉన్నదని ఎరుకలోకి వస్తాడో, తెలుసుకుంటాడో, ఆ పరమాత్మే ఆత్మ జ్ఞానజ్యోతిని వెలిగించి ఆ అజ్ఞానాన్ని తొలగిస్తాడు అని విలువైన మాటలు కృష్ణుని ద్వారా విన్న తర్వాత అర్జునుడు సంతోషం పట్టలేక పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం అంటూ చేతులు జోడించి స్తుతిస్తూ ఇలాంటి మాటలు దేవర్షి నారదుడు, దేవలుడు వ్యాస భగవానుడు చెప్తూ ఉండేవారని సంతోషంగా ఆ మాటలను వింటున్నాడు. మరి ఈరోజు ఈ ప్రపంచంలో ఆ పరమాత్మ తత్వం మమేకమై ఎలా ఉంటుందో అది తెలుసుకున్నటువంటి వారు ఎలా ఉంటారో, తెలియని వారు ఎలా ఉంటారో ఈ 14వ శ్లోకంలో చెప్తున్నారు స్వామి. సర్వమే తదుతం మన్యే యన్మాం వదసి కేశవ నహితే భగవన్ వ్యక్తిం విదుర్దేవాన దానవాః. ఓ కేశవ, అనంతతత్వమును గురించి నాకు చెప్పినదంతా నిజమే అని నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. ఈ తత్వము ప్రపంచంలో మమేకమై ఎలా ఉంటుందో అట్టి అట్టి అవ్యక్త తత్వాన్ని దేవతలు కానీ దానవులు కానీ ఎరుగరు. మరి ఇక్కడ పరమాత్మే ఆ తత్వాన్ని మనల్ని ఎరుకపరుస్తాడు ఆత్మగా అని 16వ శ్లోకంలో స్వయమేవాత్మనాత్మానం స్వయమేవాత్మనాత్మానం వేత్తత్వం పురుషోత్తమ భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే. భూతభావన అంటే ప్రాణులలో ఆత్మగా ఆ తత్వము ఉండుట వలననే మనము సంకల్ప వికల్పాలు మనలో కలుగుతున్నాయి. అటువంటి జీవుల పుట్టుకను సంకల్పాలను కల్పించువాడా ఓ పురుషశ్రేష్ఠ, జీవులకు అధిపతి అయినవాడా భూతేశ, దివ్యులకు దివ్యుడా దేవదేవ, లోకాలకు నాథుడా జగత్పతే, ఆ అనంతతత్వమును గూర్చి నీకు నీవే స్వయంగా ఎరుగుదువు.
ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది అంటే నీ ఆత్మ చేత నీవే తెలియదగిన వాడవు. మనందరిలో పరమాత్మ ఆత్మగా ఉన్నాడని తెలియజేయడం వలన ఆ ఆత్మతోటే ఆ పరమాత్మ తత్వాన్ని మనం తెలుసుకోగలుగుతాము. ఎందుకంటే ఆ మహానుభావుడు సర్వ ప్రాణులకు తల్లి, తండ్రి, గురువు, పరిపాలకుడు, సర్వ ఆరాధ్యుడై పురుషోత్తముడు కావున మనలోనే ఉన్న, అనగా మనలో అంశగా ఉన్న ఆ ఆత్మ కృపా విశేషం లేకుండా ఎవ్వరు కూడా ఆయన యొక్క యథార్థ తత్వాన్ని తెలుసుకోలేరు. ఆయన తెలుసుకోవాలంటే మనం ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలి. ఈ ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలంటే మనలో ఉన్నటువంటి ఆత్మను స్పష్టంగా యథాతథంగా దర్శింపజేసుకోవాలి. యతంతో యోగినశ్చైనం పశ్యంతాత్మన్యవస్థితం యతంతోప్యకృతాత్మానో నైనం పశ్యంతి చేతసః. ప్రయత్నంతో మాత్రమే ఆ ఆత్మను దర్శించగలము. ప్రయత్నం చేయనివాడు ఎప్పటికీ దర్శించలేడని పరమాత్మ చెప్పున్నాడు. ఆ ఆత్మ యొక్క ప్రసన్నత అనుగ్రహం వలననే ఆయన్ని గూర్చి తెలుసుకునే యోగ్యత మనకు వస్తుంది. ఏమండి, మరి ఆ అనంత స్వరూపుడు ఎంతటి, ఆ అనంత స్వరూపుని తెలుసుకోవాలంటే మనలో ఎంతటి వినయ విధేయులు ఉండాలో తెలుసుకోవాలి మనం. ఏమండి, 16వ శ్లోకంలో వక్తుమర్హస్య శేషేణ దివ్యాహ్యాత్మ విభూతయః యాభిర్విభూతి బిర్లోకాన్ ఇమాం త్వం వ్యాప్య తిష్టతి. పరమాత్మ చెప్తున్నారు, ఏ ఏ రూపాలలో ఈ లోకాలందు వ్యాపించి నిలిచి ఉన్నావో అట్టి దివ్యములైన రూపాలను సంపూర్ణంగా చెప్పడానికి నీవే తగుదువు, అది నీకే సాధ్యము అని అర్జునుడు కృష్ణ పరమాత్ముడి ఆయన మీదే నెట్టేశాడు. నీవే చెప్పాలి, ఇంకెవ్వరు చెప్పలేరని. మరి పరమాత్ముని, ఆయన యొక్క విభూతులు, రూప ఐశ్వర్యాలు అందరూ తెలుసుకొనుటకు సాధ్యం కాదు. కావున నీవే తెలియజేయమని అర్జునుడు పరమాత్మని కోరుచున్నాడు. ఏమండి, ఇది మనందరి అదృష్టం కూడా ఇలా తెలుసుకోవడం. 17వ శ్లోకంలో కథం విద్యామహం యోగి త్వాం సదా పరిచింతయన్ కేషు కేషు చ భావేషు చింత్యోసి భగవన్మయా. అర్జునుడు అత్యంత భక్తి ప్రపత్తులతో, అత్యంత విశ్వాసంతో, ఓ పరమయోగి, నిరంతరము నేను చక్కగా నిన్ను ధ్యానించుటకు, ఏమండి, అనంతతత్వాన్ని నిన్ను ఎలా తెలుసుకోగలను, నిన్ను ఎలా చక్కగా ధ్యానించగలను, ఎలా తెలుసుకోగలను? ఓ భగవానుడా, ఏ ఏ రూపాలతో భావన చేస్తూ ఈ గొప్పతనాన్ని ధ్యానం చేయగలను అని అర్జునుడు ఆ పరమ యోగిని అడగడం జరిగింది. అంటే కృష్ణ భగవానుడు ఆయన అత్యంత సూక్ష్మ స్వరూపుడు. ఏమండి, మనది స్థూల, ఏమండి, స్థూల బుద్ధి మంది, స్వల్ప బుద్ధి. ఆ మహానుభావుడు మనలో ఉన్న పంచజ్ఞానేంద్రియాలకు ఏ ఒక్క దానికి కూడా తెలియ శక్యం కాని సూక్ష్మాతి సూక్ష్మమైన స్వరూపుడు. అందుచేతనే ఏ ఒక్క జ్ఞానేంద్రియానికి గోచరుడు కాడు. ఏమండి, అట్టి వానిని ధ్యానించడం ఎలా అని అర్జునుడు ప్రశ్న వేస్తున్నాడు. అది మనందరి ప్రతినిధిగా అర్జునుడు ఆ పరమాత్మనే కోరుతున్నాడు. అంతటి అనంతమైనటువంటి తత్వాన్ని ఏ చిన్న విగ్రహమా, లేదంటే తెలిసిన వ్యక్తా కాదు. ఏడేడు 14 లోకాలకు ఈశ్వరుడైనటువంటి ఆ పరమాత్మను తెలుసుకోవాలంటే, ధ్యానించాలంటే ఎలా సాధ్యమవుతుంది అని చెప్తూ 18వ శ్లోకంలో విస్తరేణాత్మనో యోగం విభూతిం చ జనార్దన భూయః కథయ తృప్తిర్హి శృణ్వతో నాస్తి మే మృతం. ఓ జనార్దన, అనంతతత్వ మహిమను రూపాదులను గూర్చి ఇంకా విస్తారంగా చెప్పు. నీ అమృత వాక్యములను ఎంత విన్నా నాకు తృప్తి కలుగటం లేదు.
ఆ భక్తి పారవస్యం అటువంటిది. ఎందుకంటే భక్తితో ఉన్న మనస్సు ఆ పరమాత్మని యొక్క మాటలు వింటుంటే అవి అమృతతుల్యములు. ఇంకా ఇంకా వినాలని మనసు ఉవ్విళ్ళూరుతూ ఉంటుంది. మరి పరమాత్ముడు కూడా అదే చెప్తున్నాడు. లోకంలో కనిపించే వస్తువులలో, రూపాలలో, భావాలలో ఆ అనంతుని యొక్క జ్ఞాన చైతన్యాంశాన్ని విశేషాన్ని గురించి భావించగలిగితే మరి ఆ తత్వాన్ని ధ్యానం చేయడం తేలిక. అప్పుడు ఆయనను సదా మనస్సులో నిలుపుకోగలడం కూడా తేలికే. అంటే పరమాత్మ ఎక్కడెక్కడ ఏ ఏ స్థలాలలో విశేషంగా ఆ పరమాత్మ జ్ఞాన చైతన్యాంశ కలుగుతూ తెలుస్తుందో ఉంటుందో అది తెలుసుకోవాలి. అది చెప్పేదే ఈ యోగం. ఏమండి, మరి అటువంటి అర్జునుని అభ్యర్థనకు సంతృప్తుడై కొన్ని ప్రధాన విభూతులను గురించి తెలియచేస్తున్నారు స్వామి. శ్రీ భగవాను వాచ 19వ శ్లోకం. హంతతే కథయిష్యామి దివ్యాహ్యాత్మ విభూతయః ప్రాధాన్యతః కురుశ్రేష్ఠ. ప్రాధాన్యత కొన్ని ప్రధానమైనవి విభూతులను చెప్తాను, వాటిని తెలుసుకొని ధ్యానించి తరించు అని చెప్పి అర్జునుడికి చెప్తున్నాడు. ఇక్కడ కురుశ్రేష్ఠ అని సంబోధించడం జరిగింది. మనం మొదటి శ్లోకం చూసినట్లయితే ధృతరాష్ట్ర ఉవాచ, ధృతరాష్ట్ర చెప్తున్నాడు, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవ మామకాహ, నా వాళ్ళు అంటే కౌరవులు, పాండవాశ్చైవ ఆ పాండవులు, అందరూ కురువంశస్థులే కదా. కానీ ఇక్కడ విడగొట్టి చెప్పాడు ధృతరాష్ట్రుడు, నా వాళ్ళు అంటే కౌరవ వంశం నుంచి పాండవులను వేరు చేసి మాట్లాడుతున్నాడు. మరి కృష్ణ భగవానుడు ఇక్కడ అర్జునుడినే కురుశ్రేష్ఠాన్ని సంబోధించడంలో ఎంతో ఔన్నత్యము, ముందు చూపున్నది. ఏమండి, ప్రాధాన్యత కురుశ్రేష్ఠ నాస్త్యంతో విస్తరస్యమే. పరమాత్మ చెప్తున్నాడు, ఓ కురువంశంలో శ్రేష్ఠుడైన అర్జున, దివ్యములైన పరమాత్మ విభూతులలో ముఖ్యమైన వాటిని గురించి నీకు ఇప్పుడు చెప్పబోచున్నాను. ఈ అనంత జ్ఞాన చైతన్య స్వరూపుని విభూతులు విపులంగా చెబుతూ పోతే అంతే, అంతమంటూ ఉండదు, అనంతం.
మరి చాలా ముఖ్యమైన విభూతి ప్రధానంగా మొదటగా మనకు చెప్పబోతున్నారు స్వామి. 20వ శ్లోకం. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిశ్చ మధ్యం చ భూతానామంత ఏవ చ. ఇది ఒక్కటి మనం తెలుసుకుంటేనండి, దీనివల్ల చాలా ప్రయోజనం ఉంది ఆధ్యాత్మికతలో. పరమాత్మ చెప్తున్నాడు, అహం ఆత్మ గుడాకేశ అంటే అర్జున, నేను ఆత్మగా సర్వభూతాశయ స్థిత సకల ప్రాణులలో ఆత్మగా ఉన్నాను. అంటే నాలో, నీలో, మనందరిలో ఆత్మ అనేది ఒకటి ఉంది. అది పరమాత్ముని అంశ. ఏమండి, ఎప్పటి నుంచి ఉంది? అనాది నుంచి ఉంది, మన పుట్టుక నుంచి ఉంది, ఇప్పటి వరకు ఉంది. కానీ మనం తెలుసుకోవాలా. పరమాత్మని మనం బయట వెతుకుతున్నాం, బయట ఆరాధిస్తున్నాం, బయట మొక్కుతున్నాం, బయట ముడుపులు చెల్లిస్తున్నాం. కానీ భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు నేను నీలోనే ఉన్నాను, ఆత్మగా ఉన్నాను, నువ్వు పుట్టింది మొదలు ఇప్పటి వరకు ఉన్నాను, కానీ నువ్వు తెలుసుకోలేదు. ఇప్పటి నుంచి మరణం వరకు ఉంటాను, ఇప్పుడైనా తెలుసుకో. ఏమండి, కాబట్టి పరమాత్మ అనేవాడు ఎప్పుడైనా కానీ, ఎక్కడైనా కానీ, ఎలాగైనా కానీ అతను వేరేగా లేడు, మనలోనే స్థితమై ఉన్నాడు. ఇలా చాలా చోట్ల చెప్పినాడు పరమాత్ముడు. ఇదే మనకు ప్రథమ విభూతి, శ్రేష్టమైనది కూడా. మనలో ఆత్మజ్ఞానం పెరగాలి అంటే, బుద్ధియోగం సిద్ధించాలి అంటే, మనలో ఉన్న ఆత్మను ఎరుకలోకి తెచ్చుకొని ఈ ఆత్మ యొక్క అంశ ఉండడం వలననే మనం జీవించి ఉన్నాం, అన్ని పనులు చేసుకోగలుగుతున్నాం, అందరితో మాట్లాడగలుగుతున్నాం. అదే ఆ పరమాత్మ అంశైన ఆత్మ శరీరం నుంచి వెళ్ళిపోతే మనం శవము. ఈ విషయం మనం తెలుసుకోవాలి. మన శరీరానికి శక్తినిచ్చి అన్ని విధాలుగా ఏమండి కర్మలు చేసే చైతన్యాన్నిచ్చి మనల్ని చివరి వరకు కనిపెట్టుకుని ఉండే ఆత్మను ఆరాధించాలా, లేదంటే బయట శక్తులను ఆరాధించాలా? అది ఎవరికి వారే చక్కగా తెలుసుకోవాలి. ఇదే భగవద్గీత బోధ. ఈ ఆత్మనే నీవు చక్కగా స్తుతించి ఆ ఆత్మ యొక్క పరమాత్మ యొక్క సనాతన నామధేయాన్ని, ఓంకారాన్ని స్మృతిస్తూ, అందుకని పరమాత్మ చెప్పాడు, సర్వేషు కాలేషు మా మనుస్మర యుధ్య చ మయ్యర్పిత మనోబుద్ధి మామే వైశ్యస్య సంశయమని. నిత్యము నీలో ఉన్న ఆత్మతత్వంతోనే ఉంటూ దాన్నే స్మరిస్తూ, దాన్నే ధ్యానిస్తూ, దాన్నే ఆరాధిస్తూ ఉంటే ఆ అనంతమైన పరమాత్మ నీలో స్థితమవుతాడు. అంటే నీ ఆత్మే పరమాత్మ. దేహినోస్మిన్ పురుష పరః, నీ దేహంలో ఉన్న ఆత్మ స్వయాన ఆ పరమాత్మయే అని తర్వాత శ్లోకాలు చెప్తారు. ఏమండి? కాబట్టి ఆ పరమాత్మను ఎలా అంటే ఈ భగవద్గీతలో ఈ ఆత్మను పరమాత్మగా ఎలా చేసుకోవాలి అంటే అహం బ్రహ్మస్మి అనే మహావాక్యాన్ని మనం ఏ విధంగా అనుభూతిలోకి తెచ్చుకోవాలో ఈ భగవద్గీత చెప్తుంది. అంటే మనము మానవుడే మాధవుడు. దీన్ని చక్కగా తెలుసుకొని సాధన చేస్తూ మన జీవితాన్ని, మన తలరాతను సరిచేసుకొని మనము ఉన్నతంగా, శ్రేష్టంగా, ఏమండి, ఆధ్యాత్మికంగా ప్రగతి సాధించి అటువంటి వ్యక్తిత్వంతో మనం బతకాలి. ఇదే పరమాత్మని యొక్క గొప్ప విభూతి మనం అందరం తెలుసుకోవాల్సింది. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విభూతి యోగో నామ దశమోధ్యాయః. హరి ఓం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం తత్సత్. నమో.